ఆసిఫ్ మునీర్ గురించి మనం మొదటి నుండి చెబుతున్నట్లుగా మన ఛానల్లో చాలా ముందుగా చెప్పాను నేను. ఆసిఫ్ మునీరు తన పదవి అయిపోయినా సరే మరో 5 సంవత్సరాలు అయితే ఎక్స్టెన్షన్ కోరుకుంటున్నాడు. అలా చెయ్యకపోతే మొత్తం ప్రభుత్వాన్నే కూల్చేసి సైన్యం యొక్క పవర్ను చూపిస్తానని కూడా చెప్పాడు, వార్నింగ్ ఇచ్చాడు. పైగా గత కొన్ని సంవత్సరాలుగా అదే జరుగుతుంది, కొన్ని దశాబ్దాలుగా పాకిస్తాన్లో. అందుకని నవాజ్ షరీఫ్ ఏమొచ్చేసి తన ఫామ్ హౌస్ లో తమ్ముడు షాబాజ్ షరీఫ్ ని, ఆసిఫ్ మునీర్ ని తీసుకొని వెళ్లి అక్కడ రహస్య ఒప్పందాలు చేసుకున్నాడు. పదవి తమ్ముడు దగ్గర ఉంటుంది షాబాజ్ షరీఫ్ దగ్గర, పవర్ ఏమొచ్చేసి ఆసిఫ్ మునీర్ దగ్గర ఉంటుందని చెప్పాడు. అయితే నవంబర్ తో ముగిసిపోయినటువంటి తన పదవిని 5 సంవత్సరాలు ఎక్స్టెన్షన్ కూడా చేయాలి, దానికోసం రాజ్యాంగ సవరణ కూడా చేయాలని ముందే చెప్తే అందుకు కూడా ఒప్పుకున్నారు. ఆ విధంగానే ఇప్పుడు నవంబర్ 28తో ఆసిఫ్ మునీర్ పదవి ముగిసిపోతుంది కాబట్టి ఇప్పుడే పార్లమెంట్ లో 27వ రాజ్యాంగ సవరణలో 243వ అధికరణను మార్చి ఇప్పుడు కొత్తగా ఒక పదవిని తీసుకొచ్చి పెట్టారు, కమాండర్ ఆఫ్ డిఫెన్స్ ఫోర్స్. ఈ కమాండర్ ఆఫ్ డిఫెన్స్ ఫోర్స్ అంటే మనలాగే ఈ త్రివిధ దళాలకి అధిపతి అన్నమాట. ఇప్పటి వరకు ఆర్మీకి మాత్రమే చీఫ్ ఆసిఫ్ మునీర్, కానీ ఇప్పుడు ఆర్మీతో పాటు నేవీ, ఎయిర్ ఫోర్స్ కూడా చీఫ్ గా ఉంటాడు. అంటే ఇంకా తన యొక్క బలం అయితే పుంజుకుంటది అనమాట. త్రివిధ దళాల యొక్క పవరు ఇప్పుడు ఆసిఫ్ మునీర్ చేతిలో ఉంటుంది. అంటే మొత్తం మీద పేరుకే ప్రధాని షహబాజ్ షరీఫ్, మొత్తం అంతా నడిపించేది మాత్రం మునీరే. ఒకవేళ ప్రభుత్వం నడిపించినందుకు లేదా ప్రభుత్వంలో ఏదైనా తప్పులు జరిగితే ప్రజలు తిట్టేది షహబాజ్ షరీఫ్. అదే మామూలుగా ఈ నిధులన్నీ తీసుకొని సైన్యాన్ని పెంచి పోషించి మొత్తం తన గుప్పెట్లో పెట్టుకొని మొత్తం పవర్ అంతా చూపించేది మాత్రం ఆసిఫ్ మునీర్. ఇక్కడ షహబాజ్ షరీఫ్కి సంకటం వచ్చింది, కానీ అది బయటికి చెప్పుకోలేదు. అయితే పాకిస్తాన్లో సైన్యం బలంగా ఉంటే మిగతాదంతా బలంగా ఉన్నట్లుగా నమ్ముతారు కాబట్టి ఇక ప్రజలకి ఏం వచ్చినా ఏం రాకపోయినా చేతిలోకి 2 రొట్లు వస్తే తినడానికి చాలు, 3 పూటలు టీలు తాగడానికి రొట్లు, అలాగే వాళ్ళు తినడానికి గోధుమ పిండి లేదా మైదా పిండి ఏదైనా ఉంటే చాలు. అలాంటి పరిస్థితుల్లో ఇంకా ఆ ప్రజల్ని అలాగే ఉంచేస్తున్నారు, వాళ్ళు కూడా అలాగే తయారవుతున్నారు.